ఇది ఈ టైంలో వస్తుంది.
అందరూ వస్తారు.
లేదు, డిలీట్ చేస్తాను నేను ఇది. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తానండి. ఇవి వచ్చేసి మనకి బ్రాసో శారీస్ అన్నమాట. ఈ బ్రాసోలో మనకి ఎయిట్ కలర్స్ అనేవి వచ్చాయండి. ఇది వచ్చి మనకి బ్రాసోలో మనకి గోల్డ్ ప్రింట్ అనేది వచ్చేసింది. ఇక్కడ చూడండి, గోల్డ్ ప్రింట్ అనేది వచ్చింది. ఈ గోల్డ్ ప్రింట్ అనేది ఫ్లవర్ డిజైన్ లో వచ్చిందండి. చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది త్రీ నైన్టీ నైన్ రూపీస్ అండి. Just three ninety nine rupees మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఫోన్ నెంబర్ కింద ఇస్తాను, ఆ ఫోన్ నెంబర్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే చూడండి ఎంత బాగుందో.
ఎవరికి చెప్తున్నా?
వీడియో ఉండిపోద్ది నాన్న, వీడియో ఉంటుంది, కాదు కాదు వీడియో ఉంటుంది.
నేర్చుకుంటున్నావా? నేర్చుకుంటున్నావా?
మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది వచ్చేస్తుందండి. ఇందులో మనకి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనిలో మనకి ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఇది వచ్చేసి మనకి ఇది ఆరెంజ్ అంటే మెంతి కలర్ అంటాం కదండి, మెంతి కలర్ అనమాట. కొంచెం ఆరెంజ్ ఆ కలర్ షేడ్ కూడా ఉంది ఇందులో. ఇది చాలా బాగుందండి, క్వాలిటీ అయితే సూపర్ గా ఉంది. క్లా అంటే క్లాత్ చూడండి చాలా బాగుంది. మనకి ప్రింట్ అనేది కూడా వచ్చేసింది అనమాట, బ్రాసోలో ప్రింట్. ఇది three ninety rupees, three ninety nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో కలర్స్ ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ లో వచ్చింది అనమాట. పర్పుల్ క్వాలిటీ అయితే సూపర్ గా ఉందండి. పర్పుల్ కలర్ లో వచ్చింది. ఇది కూడా త్రీ నైన్టీ నైన్ రూపీస్. ఈ ఇది ఏదైనా సరే three ninety nine rupees free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే మీకు కావాలి అనుకున్న వాళ్ళు నా నంబర్ ఇస్తాను, ఫోన్ నెంబరు, దానికి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
మనకి ఇది బ్రాసో అనమాట. బ్రాసోలో మనకి బ్రాసోలో మనకి గోల్డ్ ప్రింట్తో వచ్చేసింది అనమాట. సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అనమాట. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పర్పుల్. ఇంతకుముందు చూపించిన ఇది వచ్చేసి మనకి ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్స్ అయ్యి వచ్చింది అనమాట. మెంతి కలర్ అంటాం కదా, ఆ కలరు. ఇది వచ్చేసి పర్పుల్ అనమాట. ఇందులో గ్రీన్ కూడా వచ్చింది. ఇలా గ్రీన్ కలర్ లో కూడా ఉందన్నమాట. Parrot green. Cloth అయితే చాలా బాగుందండి, సూపర్ గా ఉంది. ఇందులో మనకి రెడ్ లో కూడా వచ్చిందండి. రెడ్ రెడ్ కలర్ లో కూడా ఉందన్నమాట. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే ఫోన్ నెంబరు మీకు టైటిల్లో ఇస్తాను. Seven six five nine zero nine one two one ఎయిట్కి మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. రెడ్ కలర్ అనమాట ఇది. ఇందులోనే మనకి పింక్ కూడా వచ్చింది. ఇలా పింక్ కూడా ఉంది. ఇందులో మనకి మళ్ళీ వచ్చేసి ప్యార్ పికాక్ గ్రీన్ కూడా ఉందండి. పికాక్ గ్రీన్ ఇది చాలా అయితే చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్ గా ఉంది. ఇలా వచ్చేసింది. ఇది మనకి త్రీ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. Three ninety nine rupees free shipping. ఎక్కడైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి క్రిమిషన్ కలర్ అంటాం కదా, క్రిమిషన్ అండ్ ఇది స్నఫ్ కలర్ అనమాట. రెండు కలిసి ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. త్రీ నైంటీ నైన్ రూపీస్ అండి. Just three ninety nine rupees free shipping ఎక్కడైనా సరే. ఇది వచ్చేసి మనకి బ్రాసో కలెక్షన్ అండి. చూడండి, ఇందులో మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఉంది, రేపు పెడతాం. అదే రెడ్ కలర్. ఇందులో రెడ్ కలర్ అయితే సూపర్ గా ఉందండి. రెడ్ కలర్ చూడండి, రెడ్ అయితే సూపర్ గా ఉంది. అన్ని కలర్స్ బాగున్నాయి. అందులో అంటే బాగా అంటే బ్రైట్ గా కనిపిస్తుంది రెడ్ కలర్. రెడ్ కలర్ సూపర్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి ప్యారెట్ గ్రీన్.
Just three ninety nine rupees మాత్రమే పడుతుందండి. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. దీనికి చూడండి, దీని మీద మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చేసారు అనమాట గోల్డ్ ప్రింట్తో ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసారు. మనకి శారీ అనేది సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది అనమాట. ఇందులో ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఇది పీకాక్ గ్రీన్ అండి. పీకాక్ గ్రీన్ కూడా చాలా బాగుందండి, సూపర్ గా ఉంది. ఒకసారి చూడండి, ఇది కూడా చాలా బాగుంది. అంటే వస్తుందిరా ఫ్యాన్ అయినా. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కలర్స్ చూపిస్తాను. ఎయిట్ కలర్స్ అన్ని బాగున్నాయండి, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Seven six five nine zero nine one two one ఎయిట్కి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను నా ఫోన్ నెంబర్ కూడా మీకు కింద టైటిల్లో ఇస్తానండి. నాకు కూడా చూద్దాం. ఇది కాదు, ఇది వచ్చేసి మనకి జార్జెట్లో అండి. ఇది జార్జెట్లో వచ్చింది అనమాట. దీనికి బ్లౌజ్ కి వర్క్ వచ్చింది. బ్లౌజ్ కి వర్క్ అనేది ఇచ్చారనమాట. సూపర్ గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా మనకి త్రీ నైన్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి. Three ninety rupees. Cloth అయితే సూపర్ గా ఉంది. మనకి ఇలా కట్ వర్క్, కట్ బార్డర్ ఇచ్చేసారు అనమాట. కట్ బార్డర్ ఇచ్చేసి దీనికి చూసారా ఇలా ఇచ్చేసారు. అటు పెట్టి ఇలా ఇచ్చారనమాట, కట్ బార్డర్ ఇచ్చేసారు. ఎల్లో అయితే సూపర్ గా ఉంది. ఇక్కడ కనిపించే దానికంటే మనకి బయట చూస్తే విడిగా చూసినట్లయితే సూపర్ గా ఉంది, చాలా బాగుందండి. త్రీ నైన్టీ రూపీస్ పడుతుంది అనమాట. ఇది కూడా బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారనమాట, వర్క్ ఇచ్చారు బ్లౌజ్ కి. ప్లెయిన్ శారీ విత్ బ్లౌజ్ కి వచ్చేసి మనకి వర్క్ వచ్చింది, చాలా బాగుందండి. ఇది వచ్చి మనకి three ninety rupees free shipping అండి. ఎక్కడైనా సరే all over India free shipping, three ninety rupees మాత్రమే పడుతుంది. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయన్నమాట. కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఈ ఎల్లో అయితే చాలా బాగుంది. ఇక్కడ కనిపించడం కంటే కూడా మనకి బయట దీన్ని విడిగా చూసినట్లయితే సూపర్ గా ఉంది. మీకు నేను ఇందులో కలర్స్ చూపిస్తాను. ఇందులో మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి పర్పుల్ కలర్. ఈ పర్పుల్ కలర్ కి మళ్ళీ మనకి ఇలా బ్లౌజ్ వచ్చింది. ఇలా బ్లౌజ్ కి మళ్ళీ ఎక్కడ ఓపెన్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ ప్లస్ శారీ. ఇది వచ్చేసి మనకి పర్పుల్ పర్పుల్ లో వచ్చేసింది అనమాట. ఎక్కడైనా సరే మనకి త్రీ నైన్టీ రూపీస్ అండి. ఇది త్రీ నైన్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇదైతే లైట్ వెయిట్ లో చాలా బాగుందండి ఈ శారీ అనేది. ఇవి లైట్ వెయిట్ లో చాలా చాలా బాగున్నాయి. దీనికి మనకి పర్పుల్ లో ఇలా డిజైన్ ఇచ్చేసారు అనమాట. ఇక్కడ కట్ బార్డర్ ఇచ్చేసి మనకి ఇక్కడ థ్రెడ్స్ మల్టీ కలర్ థ్రెడ్ తో మనకి ఇలా బార్డర్ అది కట్ బార్డర్ లాగా ఇచ్చేసారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి మనకి ఇది వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ ఇచ్చేసారు. ఎవరికైనా కావాలి అనుకుంటే త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుందండి. ఎవరైనా లైవ్ చూస్తున్నట్లయితే నాకు ఒక లైక్ చేయండి, మెసేజ్ మెసేజ్ చేసి లైక్ చేయండి. ఇది just three ninety three ninety rupees మాత్రమే పడుతుందండి. త్రీ నైన్టీ రూపీస్ ఇది ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో మనకి కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి.
ఎవరైనా లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. Thanks అండి, ఎవరో ఒక లైక్ ఇచ్చారు నాకు, thank you. ఇదిగోండి, ఇది చూడండి. ఇది వచ్చేసి మనకి ఏమంటారు, ఆనియన్ కలర్ కాదు, కనకాంబరం కలర్ అంటాం కదా మనం, రెడ్ కనకాంబరం, ఆ కలర్ లో వచ్చింది అనమాట. చాలా బాగుందండి. మనకి ఇక్కడ కొంచెం లైట్ గా పేల్ గా కనిపిస్తుంది, కానీ ఇక్కడ డైరెక్ట్ గా చూసినట్లయితే ఇంకా బాగా బ్రైట్ గా కనిపిస్తుంది. దీనికి వచ్చేసి మనకి బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌ బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇది three ninety nine three ninety rupees, only three ninety rupees మాత్రమే పడుతుంది. ఇదిగోండి ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ కి మనం హ్యాండ్స్ కి ఇలా వర్క్ వచ్చేస్తుంది. ఇందులో మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఇంకొకటి సిక్స్ ఇదిగోండి, ఇందులో బ్లూ వచ్చేసింది, లైట్ బ్లూ వచ్చింది. లైట్ బ్లూ ఇది ఒక కలరు. ఎవరో ఇద్దరు చూస్తున్నారు కానీ ఒక లైకే ఇచ్చారు, ఇంకొకరు కూడా ఇచ్చేసేయండి లైక్ ప్లీజ్, లైక్ ఇచ్చేసేయండి. మెసేజ్ చూడండి, లైక్ చేశారండి, thanks అండి. అదే రాసింది. ఇది వచ్చి మనకి స్కై బ్లూ, స్కై బ్లూ కాదు ఇది, లైట్ బ్లూ అండి. లైట్ బ్లూ కలర్ కి మనకి ఇలా వచ్చింది బ్లౌజ్. ఎవరన్నా కావాలి అనుకుంటే చెమట చెమట వస్తుంది. ఏయ్ జుట్టు నీకు జుట్టు కనిపిస్తుంది. ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది, చూపిస్తాను. ఇది సిక్స్ ఎక్కడ, సిక్స్ లేవు ఇక్కడ. ఇంకొకటి కూడా ఇదొకటి మనకి గ్రే కలర్ కూడా ఉంది ఇందులో. ఇక్కడ చూడండి, అరే ఇది గ్రే కలర్.
ఇది గ్రే కలర్ అండి. ఏది shark colour?
Dark colour.
Grey colour.
Sari.
సరే. లైట్ వెయిట్ అండి, చాలా వెయిట్లెస్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా వెయిట్లెస్గా ఉన్నాయి. ఇందులో మళ్ళీ గ్రీన్, ఇది మనకి లైట్ గ్రీన్ అనమాట. అంటే పెసర కలర్ అంటాం కదా, ఇది పెసర కలర్ అనమాట. ఇది వెయిట్లెస్ అండి, చాలా బాగుంది ఇది. ఈ క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ క్లాత్. ఇది వచ్చేసి మనకి త్రీ నైంటీ రూపీస్ మాత్రమే పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఎక్కడైనా సరే. ఇందులో మనకి కలర్స్ చూసారు, ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి కలర్స్ చూడండి. ఎవరో అమ్మ నా లైవ్ చూస్తున్నందుకు thanks మీకు. నార్మల్గా ఈ మధ్య అసలు మా నార్మల్గా ఈ ఛానల్లో నేను ఎప్పుడు లైవ్ పెట్టలేదు. ఊరికే అలా పెట్టేదన్నమాట, అసలు వేరే ఛానల్లో పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ఈ శారీస్ పెడదాం అని చెప్పేసి నేను లైవ్ పెట్టాను. నా లైవ్ చూస్తున్నందుకు thank you so much మా. ఎవరో కల్కి కలెక్షన్ దాని పేరు అంతే. ఇందులో సిక్స్ కలర్స్ అన్నమాట. Light blue. Just three ninety rupees మాత్రమే పడతాయి ఇవి. ఫస్ట్ చూపించినేమో త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది అనమాట. బ్రాసో శారీస్ చూపించాను కదా, అవి వచ్చేసి మనకి త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది వచ్చి త్రీ నైన్టీ రూపీస్ మాత్రమే పడుతుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. నిమిషం బ్లౌజ్ ఉంటుందా? నేనే లైక్ చేసా, బాగున్నాయి శారీస్.
మా బ్లౌజ్ ఇదేనమ్మా బ్లౌజ్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజు. Thank you like చేసినందుకు thanks. ఇది బ్లౌజ్ అన్నమాట. ఇది మనకి హ్యాండ్స్కి వస్తుంది, చూపిస్తాను. ఇదిగో ఇది బ్లౌజు ఇలా వస్తుంది అనమాట, హ్యాండ్స్కి వస్తుంది. మనకి బ్లౌజ్ బ్లౌజ్కేమో ఇలా వస్తుంది అనమాట. అక్కడక్కడ మనకి ఇవి ఇచ్చేసారు, ఇవేంటి ఇదిగో ఇలా ఇచ్చేసారు అనమాట, ఇలా ఇచ్చారన్నమాట. ఇది బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది అనమాట, ఇలా వస్తుంది. ఇక్కడ హ్యాండ్స్కి మాత్రం మనకి కొంచెం హెవీ వర్క్ ఇచ్చేసారు. ఇది త్రీ నైంటీ రూపీస్ పడుతుంది అనమాట. Thanks మా లైక్ చేసినందుకు, నా లైవ్ నా లైవ్ చూస్తున్నందుకు thanks, like చేసినందుకు thanks. ఇదిగో ఇలా వస్తుంది అనమాట. ఇది బ్లౌజు మనకి హ్యాండ్స్ కన్నా హ్యాండ్స్ కుట్టించుకోవచ్చు. బ్లౌజ్కేమో ఇలా అక్కడక్కడ ఇలా ఇచ్చేసారు, ఇలా ఇలా ఇచ్చేసారు బ్లౌజ్ మొత్తం. ఎల్లో అయితే సూపర్గా ఉంది, అన్నీ బాగున్నాయి. నాకు నచ్చింది ఎల్లో అని చెప్పు. కల్కి కలెక్షన్ అని చెప్పవల్లే అని పేరు. ఇది blouse three ninety three ninety rupees మాత్రమే పడుతుందమ్మా, జస్ట్ త్రీ నైంటీ రూపీస్. మనకి కుట్టుకూలే రావట్లేదు కదా, అలాంటప్పుడు మనకి వర్క్ వస్తుంది, మళ్ళీ ఏమో శారీ వస్తుంది. ఉండు నాన్న, ఎందుకు పెట్టవు అట్లా అడ్డం? అమ్మ బ్రాసో వాటికి బ్లౌజ్ ఉంది, సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అది రన్నింగ్ లో వచ్చేస్తుంది మనకి బ్లౌజ్. ఇది కదా ఈ బ్రాసో వాటికి రన్నింగ్ లో వస్తుంది అనమాట blouse. Six and half metre, six and half metre ఉంది. చాలా బాగున్నాయి తెలుసా ఇవి. వీటికి బ్లౌజ్ రన్నింగ్ లో ఇచ్చేసారు అనమాట. సరే నేను చూపిస్తాను, రన్నింగ్ లోనే వచ్చేసారు బ్లౌజు. పెద్ద శారీ అనమాట ఇది, సిక్స్ అండ్ హాఫ్ మీటర్. ఒక నిమిషం ఇక్కడ చూపిస్తాను, ఇక్కడ రాస్తున్నాను.
ఎందుకు అట్లా వస్తావు నువ్వు? ఒక నిమిషం. ఇవి నిజంగా చాలా బాగున్నాయి. త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడతాయి మనకి. సిక్స్ అండ్ హాఫ్ మీటర్ వస్తుంది అనమాట ఇది. ఇందులో కలర్స్ కూడా బాగున్నాయి కదా, మీరు చెప్పినట్టు సూపర్ గానే ఉన్నాయి ఇవి. కలర్స్ కూడా బాగున్నాయి. సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అనమాట. ఇదిగో ఇక్కడ చూ ఇక్కడ చూడొచ్చు మీరు, దీని మీద చూడండి సిక్స్ అండ్ హాఫ్ మీటర్ అనమాట. మనకి అన్ని కలర్స్ బాగున్నాయి. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అవుతుంది.